Welcome to true9news. Mega DSC విడుదల చేస్తారని తక్కువ పోస్టులలో మినీ డిఎస్సితో యువతను సీఎం దగా చేశారని భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య జిల్లా అధ్యక్ష కార్యదర్శులు ముడియం చిన్ని, వీరనాల శివకుమార్ డిమాండ్ చేశారు. 25,000 పోస్టులలో మెగా డిఎస్సి విడుదల చేయాలని, మినీ డిఎస్సి నోటిఫికేషన్ రద్దు చేయాలని కోరుతూ గురువారం నాడు డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో కడపలో పూలే సర్కిల్ నందు నిరసన తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే మెగా డిఎస్సి ఇస్తానని హామీ ఇచ్చి 4 సంవత్సరాల తర్వాత ఉసురు మనిపించేలా 6,100 పోస్టులతో నోటిఫికేషన్ ఇచ్చి నిరుద్యోగులను మోసం చేశారు అన్నారు. డిఎస్సి కోసం డివైఎఫ్ఐ పోరాట ఫలితంగా డిఎస్సికి ప్రతిపాదనని మంత్రి మండలి ఆమోదంపై హర్షం వ్యక్తం చేశారు. ఆమోదించడంపై హర్షం వ్యక్తం చేశారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మెగా డిఎస్సి ఇస్తానని చెప్పేసి మాట ఇచ్చి గడిచిన 4.5 సంవత్సర కాలంలో ఒక్క డిఎస్సి కూడా విడుదల చేయకోకుండా ఎన్నికలు 2 నెలలు రాబోతున్నాయన్న తరుణంలో యువతను మోసం చేసే విధంగా కేవలం 6,100 పోస్టులతో డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయడాన్ని భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య డివైఎఫ్ఐగా తీవ్రంగా ఖండిస్తున్నామని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. ఏదైతే మెగా డిఎస్సి ఇస్తానని చెప్పేసి హామీ ఇచ్చారో ఆ హామీ నిలబెట్టుకోకుండా ఈరోజు మినీ డిఎస్సి అని పేరు చెప్పి ఈరోజు నోటిఫికేషన్ ఇవ్వడాన్ని యువతను మోసం చేయడం కాదని చెప్పేసి మేము అడుగుతున్నాం. ఇప్పటికే రాష్ట్రంలో 5 లక్షల మంది దాకా డిఎస్సి అభ్యర్థులు ఈరోజు ప్రిపేర్ అవుతున్నటువంటి పరిస్థితి. ఇంతమందికి ఈరోజు 6,000 పోస్టులతో ఏం సరిపోతాయని ఉన్నాం. ఇప్పటికే 4.5 సంవత్సర కాలంలో డిఎస్సి వస్తారని చెప్పేసి 25,000 పోస్టులతో నోటిఫికేషన్ వస్తుందని చెప్పేసి సుదీర్ఘంగా నెట్ట ముట్టేసినట్టే అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం
ప్రజాతంత్ర యువజన సమాఖ్య డివైఎఫ్ఐ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈ నెలలో మెగా డిఎస్సిని విడుదల చేయాలని చెప్పేసి కార్యాలయాన్ని దిగ్బంధించడం కూడా జరిగింది. అదేవిధంగా సీఎం జరిగింది. అదేవిధంగా మెగా డిఎస్సి 36 గంటల నిరాహార దీక్ష సమావేశంలో విద్యాశాఖ మంత్రి నోటిఫికేషన్ విడుదల చేయకుండా 6,000 యువతిని డిఎస్సి అభ్యర్థులను దగా చేసి ఈరోజు చేతులు దులుపుకున్నటువంటి పరిస్థితి. ఈరోజు రాష్ట్ర మోహన్ రెడ్డి మెగా డిఎస్సి ప్రతి ఏటా తో అధికారంలోకి వచ్చిన తర్వాత ఆగిపోవడం చాలా సిగ్గుచేటు. ప్రభుత్వం ఏదైతే మెగా డిఎస్సి స్థానంలో దాదాపు 6 డిఎస్సి నోటిఫికేషన్ కోసం ఈ రాష్ట్రంలో 25,000 మంది పోస్టు భర్తీ చేయాల్సింది రాష్ట్ర ప్రభుత్వం సిగ్గు.